పిఠాపురంలో నాగబాబుకు నిరసన సెగ సెగ తలిగిందంట. టీడీపీ నుంచి సెగ తలిగింది. ఇక చూద్దాం అదేందో చూద్దాం. ఇక పీఠాపురం పిఠాపురం నియోజకవర్గం పర్యటనలో ఎమ్మెల్సీ నాగబాబుకు టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ అనుచరులు నుంచి నిరసన సెగ తగిలింది. కుమారపురంలో ఓ అభివృద్ధి కార్యక్రమ కార్యక్రమానికి వెళ్లిన ఆయన్ను చుట్టుముట్టిన టీడీపీ కార్యకర్తలు జై వర్మ జై వర్మ అంటూ నినాదాలు చేశారు. ఆపై జనసేన టీడీపీ కార్యకర్తల బలాబలాలు ప్రదర్శించుకోగా కోగా ఉద్రిక్తత నెలకొంది. నిన్ను నిన్న కూడా నాగబాబు పర్యటనలో ఉద్రిక్తత చోటు చేసుకుంది విషయం తెలిసిందే. మరోవైపు వర్మ ఈ పర్యటనకు పోలేడంట. పోలేడంటే ఇది ఎప్పటికున్న జనసేన టీడీపీకి మాత్రము తగ్గ వార్ పక్క జరుగుతుంది. ఈరోజు ఈ సెగ నాగబాబుకు తగిలింది, రేపు పొద్దుగాల చంద్రబాబు నాయునికి తగులుతుంది, అవతల ఎల్లుండి మళ్ళీ పవన్ కళ్యాణ్కి తగులుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ ఈ టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వర్మ వర్మ అనుచరులు ఎవరైతే ఉన్నారో ఆయన జై వర్మ జై ఆడికి ఆయన పోయిండు కదా, ఆయన పోయిండు కదా, ఆయన పోయిన కాడికి ఇక ఆయన నినాదాలు తీసుకుంటూ ఆయన చుట్టుముట్టు చేసాక కొద్దిగా ఘర్షణలాగా అయిందంట. ఇక మరి ఆ ఘర్షణ గుద్దుకున్న గుద్దుకుంటారు. ఇక ఎట్లయినా బలం టీడీపీది, ఎవరు ఏం చేయలేరు మా టైంలో. ఎట్లా చూసుకున్నా కానీ ఈ సీట్లు ఇరవై ఒకటి ఆయనకి ఎక్కువ మొత్తంలో ఉన్నాయి కదా. సో ఏ లెవెల్లో చూసుకున్నా కానీ కొద్దిగా ఎప్పటికునేది మైనస్గానే కొంతమంది మేధావి మేధా వర్గాలు మాత్రం మైనస్గానే ప్రకటిస్తున్నారు దీన్ని. మళ్ళీ లాస్ట్ వరకు మరి ఉంటారా ఊసిపోతారా అనేది మనం చూడాల్సి వస్తుంది మళ్ళీ.